ఇంట్లో పాము కనిపిస్తేనే గుండెలు గుబేలమంటాయి. ఇక అది ఇంట్లో ఉన్న సీలింగ్ ఫ్యాన్లోకి దూరితే ఆ ఇంట్లోని వారి పరిస్థితి ఎలా ఉంటుంది? కళ్లకు కనిపించని పాము ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడ కాటేస్తుందో అన్న భయంతో వణికిపోతారు. ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో ఇలాంటి భయంకరమైన ఘటనే చోటు చేసుకుంది. ఏకంగా ఇంటి సీలింగ్ ఫ్యాన్లోకి ఒక పాము చొరబడి అందరినీ హడలెత్తించింది. దీంతో ఆ ఇంటి యజమానులు రాత్రంతా నిద్ర లేకుండా గడపాల్సి వచ్చింది. వివరాల్లోకి వెళితే నోయిడా సెక్టర్ ఫిఫ్టీ వన్లోని ఒక ఇంట్లో కుటుంబ సభ్యులు హాయిగా నిద్రిస్తున్న సమయంలో పైకప్పు నుంచి వింత శబ్దాలు వినిపించాయి. మొదట దాన్ని ఫ్యాన్ సీలింగ్ లైట్ కు సంబంధించిన వైరింగ్ సమస్య అనుకున్నారు. కానీ తీరా చూస్తే ఆ లైట్ పక్కనే ఒక పాము కదులుతూ కనిపించింది. అది కాసేపటికి సీలింగ్ ఫ్యాన్ లోకి దూరిపోయి అటు ఇటు తిరుగుతూ వారికి కంటి మీద కునుకు లేకుండా చేసింది. ఆ ఇంటి యజమానులు దాన్ని బయటకు పంపించేందుకు చాలా ప్రయత్నించారు. కానీ ఫలితం లేకపోయింది. సీలింగ్ ఫ్యాన్ లో ఇరుక్కుపోవడంతో దాన్ని బయటకు ఎలా తీసుకురావాలో తెలియక వారు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. చేసేదేమీ లేక వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. వారు వచ్చేలోపు ఆ పాము ఎక్కడ బయటకు వస్తుందోనని భయంతో ఆ కుటుంబం రాత్రంతా ఇంటి బయటే గడపాల్సి వచ్చింది. ఈ ఘటన స్థానికంగా భయాందోళనలకు దారితీసింది. వర్షాకాలంలో కాలువలు, పొదల నుంచి పాములు ఇళ్లలోకి రావడం సాధారణమే అయినా ఇలా సీలింగ్ ఫ్యాన్ లోకి పాము దూరిపోవడం కొత్త భయాన్ని కలిగిస్తోందని ఈ ఘటనపై స్పందించిన అటవీ శాఖ అధికారులు వర్షాకాలంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పాములు ఇళ్లలోకి రాకుండా ఇంటి పైకప్పులు, బాత్రూంలలోని కిటికీలు వంటి వాటిని ఎప్పుడూ మూసి ఉంచుకోవాలని చెప్పుకొచ్చారు. అలాగే ఇంటి చుట్టూ ఉన్న పొదలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలని, పైకప్పు గోడల్లో ఏవైనా పగుళ్లు ఉంటే వెంటనే వాటిని పూడ్చివేయాలని సూచించారు. భవిష్యత్తులో ఎప్పుడైనా ఇళ్లలో పాములు కనిపిస్తే వాటికి హాని చేయకుండా వెంటనే అటవీ సంరక్షణ విభాగానికి సమాచారం అందించాలని కోరారు.